గురుగారు, మరొక సందేహం అండి. రష్మిక గారు హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. నవదుర్గా క్రమంలో సిద్ధిధాత్రి ప్రత్యేకత ఏమిటి? ఆ అమ్మవారిని ఏ విధంగా ఉపాసించాలి తెలియచేయగలరంటూ కోరుతున్నారు.
సిద్ధ గంధర్వ యక్షాద్యై అమరై రసురేరపి సేవ్యమానా సదా మేస్తు సిద్ధిదా సిద్ధిదాయిని అని వర్ణిస్తున్నారు. సృష్టిలో ఎవరైనా కోరుకునేది సిద్ధి అంతే. తాము ఏ పని చేసినా దాని ఫలం కావాలనుకుంటారు, ఆ సిద్ధి కావాలి. అందుకే మొత్తం 9 రోజుల వ్రతం అయిన తర్వాత ఏం కావాలయ్యా అంటే నా వ్రతం అంతా సిద్ధించాలి అని. సిద్ధించాలంటే ఎవరు చేయాలి? వ్రత రూపంలో ఎవరిని ఆరాధించారో ఆ తల్లే ఆ సిద్ధినివ్వాలి. అందుకు మనకి ఏది అవసరమో, ఏది యోగ్యమో, ఏది ఆనందదాయకమో అటువంటి సిద్ధినిచ్చే తల్లి గనక సిద్ధిదాత్రి అని చెప్పబడుతున్నది. ఈ తల్లిని ధ్యానించవలసిన విధానం ఏంటంటే మొత్తం సిద్ధ గంధర్వ యక్షాద్యై అమరై అసురైరపి అని చెప్పడంలో సృష్టిలో మనం చూసేటువంటి మానవులు, మనం చూడలేనటువంటి దేవతలు, గంధర్వులు, యక్షులు, సిద్ధులు అందరికీ తల్లి ఈవిడ. అందుకు ఎవరికి ఏ పనిలో సిద్ధి కావాలన్నా ఈ తల్లిని ఉపాసించే సిద్ధి పొందాలి. అందుకు సృష్టిలో ప్రతి కార్యానికి సిద్ధినిచ్చేది, వారి తపస్సులకి సిద్ధినిచ్చేది కనుక అమ్మవారిని సిద్ధిదాత్రి అని పిలుస్తున్నారు. ఈ పేరుతో అమ్మవారిని ఆరాధించినప్పుడు మన ఆరాధనంతా సిద్ధిస్తుంది. అంతేకాదు, వ్రతం చేసేటప్పుడు ఫలం కోరుకొని మనకు తెలిసినంత మేరకు జాగ్రత్తగా చేస్తాం. కానీ అంతా జాగ్రత్తగా చేసేమో లేదో మనకు తెలియదు, ఏవో లోపాలు ఉండవచ్చు. చేసిన దానికి చేసినంత ఫలితమే అయితే మనకు లోపాలే లభిస్తాయి. అయితే సిద్ధిదాత్రిని కానీ మనం ధ్యానం చేసి జగదంబార్పణ బుద్ధితో కానీ ఉపాసన చేస్తే ఆ లోపాలన్నింటినీ కూడా తొలగించి సంపూర్ణమైన ఫలాన్నిచ్చే తల్లి ఈ సిద్ధిదాత్రి. అంతేకాదు, అష్టసిద్ధుల తల్లి కూడా ఈవిడే. అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈశిత్వ, వశిత్వ అని 8 సిద్ధులున్నాయి. ఈ అష్టసిద్ధుల తల్లి ఈవిడ. ఈ తల్లి ఇంద్రాది దేవతలకు కూడా దైవత్వమనే సిద్ధినిచ్చినది ఆ తల్లి. అలాగే సృష్టిలో ఏ వస్తువుకి ఏది లక్షణమో అది దాని సిద్ధి, వాటికి వాటన్నిటి సమకూర్చేటువంటి తల్లి గనక సిద్ధిదా సిద్ధిదాయిని అని చెప్పబడుతున్నది. ఈ సిద్ధిదా లేదా సిద్ధిదాత్రి అని చెప్పబడుతున్న దుర్గని ఆరాధన చేయడం చేత మన సాధనలన్నీ ఫలిస్తున్నాయి. కేవలం ఈ వ్రతం మాత్రమే కాకుండా ఇకపై మనం ఏ పని చేయబోయినా ఆ ధర్మబద్ధమైన కర్మలన్నీ తప్పకుండా మేలు కలిగేలా సిద్ధిస్తాయి. అది సిద్ధిదాత్రి ఉపాసనలో ఉన్నటువంటి